Hi friends, welcome to Sriveni Vantalu. నా పేరు కృష్ణవేణి. ఈరోజు బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, నేనైతే బజ్జీలు తయారు చేసి చూపిస్తానని చెప్పాను కదా. నేను వాటి కోసం కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. శనగపిండిని తీసుకొని వాటిలో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. కావాల్సినన్ని వేసుకోండి, ఇంతే క్వాంటిటీ అని నేను చెప్పట్లేను. నేను మా ఇంట్లో ఉన్న మందిని బట్టి నేను చేసుకుంటున్నాను. అలాగే మీరు మీరు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. అలాగే నేను కొత్తిమీర, కరివేపాకు ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను, వాటిని కూడా నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేయడం వల్ల వాటి ఫ్లేవర్ బజ్జీలకి బాగా వస్తుంది. బజ్జీలు చాలా టేస్టీగా వస్తాయి. సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. అలాగే నేను కారాన్ని కూడా వేసుకుంటున్నాను. కారం కూడా అంతే, మీకు కావాల్సినంత వేసుకోండి. అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. మీ ఇంట్లో ఎలా తింటారో వాళ్ళని బట్టి మీరు వేసుకోండి. కొంచెం వంట సోడా యాడ్ చేశాను. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం జీలకర్రను కూడా వేసుకుంటున్నాను. ఇవి చిన్నపిల్లలకి, అంటే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి మంచి పిల్లలు స్నాక్స్ ఈవినింగ్ టైంలో స్నాక్స్ బాగా అడుగుతుంటారు. వాటికి బాగా అంటే తొందరగా చేసి పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటన్నిటిని కూడా బాగా కలుపుకుంటున్నాను. అలా కలుపుకోవడం, వాటర్ పోయకుండా కలుపుకోవడం వల్ల వాటి ఫ్లేవర్ అనేది పిండికి బాగా పట్టుకుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని అంటే లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండిని కలుపుకోవాలి. లూజ్గా అయితేనేమో బజ్జీలు అనేటివి సరిగ్గా రావు, గట్టిగా అయితేనేమో పకోడీ లాగా వస్తుంది. అట్లా కాకుండా లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా పిండిని అయితే మీకు నేను చూపించే విధంగా కలుపుకోండి.
ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పిండి అయితే బాగా మిక్స్ చేసుకొని కలుపుకోండి, ఎందుకంటే అడుగు అడుగులో మళ్ళీ పిండి ఉండిపోతుంది. అలా కాకుండా అడుగు నుంచి మంచిగా పిండిని మొత్తం చక్కగా కలుపుకోండి. నేనైతే బాగా కలుపుకుంటున్నాను పిండిని. వాటర్ అన్నీ ఒకేసారి యాడ్ చేయకుండా మీకు కావాల్సినంత చూసుకొని యాడ్ చేస్తూ కలుపుకోండి. నేనైతే పిండిన విధంగా కలుపుకున్నాను. పిండి చక్కగా అయిపోయింది. ఇప్పుడు నేను బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత, అంటే కొంచెం అంటే మామూలుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ రౌండ్ అయితే వేసుకోండి. నేనైతే ఫస్ట్ రౌండ్ వేస్తున్నాను. కొంచెం చిన్న చిన్నగానే వేసుకోండి, ఎందుకంటే పిల్లలు పిల్లలు అనే కాదు పెద్దలనే కాదు, కొంచెం చిన్న చిన్నగా వేసుకుంటే చాలా కనబడతాయి. అలా వేసుకొని బాగా గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి వాటిని వేయించుకోండి. చూడండి, పిండి ఆ విధంగా కలుపుకుంటే మంచి ఇలా రౌండ్ రౌండ్గా అలా వస్తాయి. పిండి గట్టిగా ఉందనుకోండి పకోడీలాగా వస్తాయి అవి. పిండి ఇవి ఈ విధంగా కలుపుకోండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఈ కలర్ వస్తే చాలు, నేను తీసేసుకుంటున్నాను. ఇంకా ఈ కలర్లో వేయించుకొని వేయించుకుంటే చాలా బాగా లోపల కూడా పిండి పిండిగా ఉండకుండా చాలా బాగా వేగిపోతాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే విధంగా ఈ బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.